Hi friends, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే Andhra style Pachi royyalu gongura curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ముందుగా పచ్చి రొయ్యల్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద మనం వండుకునే పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయాలండి. మనం ఎందులోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు curry. ఇప్పుడైతే కడిగిన పచ్చిరొయ్యలు కూడా వేసానండి. బాగా కలపాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ curry చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్రిపేర్ చేసుకోవటం కూడా చాలా సింపుల్ అనమాట. పచ్చిరొయ్యలు కూడా వేసాను కదండి, బాగా కలుపుతూ ఉండాలి. నేనైతే ముందుగానే గోంగూరను శుభ్రంగా కడిగి ఉడికించి రుబ్బేసి పప్పు గుత్తితో పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కర్రీలోకి సరిపడంత పసుపును కూడా వేసుకున్నాను. టమాటాలండి నేను ఒక 2 వేస్తున్నాను అనమాట. టమాటా కూడా వేస్తే చాలా బాగుంటుందండి curry. కర్రీకి సరిపడంత సాల్ట్, ఒక 2 టమాటా ముక్కలు, తగినంత కారాన్ని వేసి బాగా కలపాలండి. మరలా ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. మనం గోంగూర రుబ్బేసి పెట్టేసుకుంటే పప్పుల్లో, కూరలు ఇందులోనైనా వేసుకోవచ్చండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. వాటర్ అయితే నేను ఏమీ యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఆయిల్లోనే మనకి ఇలా చక్కగా curry మగ్గిపోవాలన్నమాట అండి. అప్పుడు మంచి టేస్ట్ అయితే ఉంటుంది. పచ్చిరొయ్యలు ఇందులో వేసుకున్న చాలా బాగుంటుంది కదండి. బీరకాయ పచ్చిరొయ్యలు, గోంగూర పచ్చిరొయ్యలు, వంకాయ పచ్చిరొయ్యలు, కోడిగుడ్డు పచ్చిరొయ్యలు, మనం ఇందులోనైనా రొయ్యలనైతే కలుపుకుని వండుకోవచ్చండి. ఉట్టి పచ్చిరొయ్యలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. శనగపప్పు వేసి వండుతారు ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, మంచి టేస్టీగా రుచిగా ఉండే పచ్చిరొయ్యల కూర అయితే మనకి రెడీ అయిపోతుందండి. ఆయిల్ ఇలా బయటకు వచ్చేయాలండి కర్రీలోంచి, అప్పుడు మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట curry. చూసారా ఫ్రెండ్స్, ఇలాగైనా ప్రిపేర్ చేశారనుకోండి మంచి టేస్ట్ ఉంటుందండి. చక్కగా తినొచ్చు ఫ్రెండ్స్, మరలా మరలా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది curry అయితే. అంతే ఫ్రెండ్స్, ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లో తీసుకోవాలి curry.
చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో తీసేసుకుందాం. చూసారండి, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే Pachi royyalu gongura Andhra style curry అండి. ఆంధ్రాలో ఇలాగే ప్రిపేర్ చేస్తారు ఫ్రెండ్స్. మనకైతే రెడీ అయిపోయిందండి. రైస్లోకి, రోటీలోకి, పుల్కా, చపాతీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా సింపుల్గా ఇలాగైతే ప్రిపేర్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మంచి రుచికరమైన ఆంధ్ర స్టైల్ గోంగూర Pachi royyalu curry అయితే ఇలాగా రెడీ చేసుకోవచ్చు అనమాట అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.